పొందలేము స్వామి, నాకు ఆ అనుగ్రహం ప్రసాదించు అని వేడుకున్నారు నిన్నటి చరిత్రలో. రామచంద్రమూర్తి అడిగారట, వాల్మీకి రచించాడు కదా రామాయణం, మళ్ళా నువ్వెందుకు రాయాలి అని అడిగారట. ఇక్కడ ఒక చిన్నటి విశ్లేషణ చెప్పారు. శ్రీరామచంద్రమూర్తి ప్రతి ఉదయం తెల్లవారుజామున సరయూ స్నానానికి వెళ్ళేవారట. సూర్యోదయాత్ పూర్వమే చేసినటువంటి స్నానాన్ని దేవస్నానము అంటారు. అందుకనే రామచంద్రమూర్తి ఎప్పుడూ కూడా సూర్యోదయాత్ పూర్వమే స్నాన సంధ్యాద్యనుష్ఠానాలు పూర్తి చేసేవారు. ఒకరోజు ఆయన తెల్లవారుజామున వెళ్ళి ఆ ధనస్సు ఒక రాతికి ఆనించి స్నానం చేయడానికి వెళ్ళారట రామచంద్రమూర్తి. ఈయన ఎక్కడైతే ధనస్సు ఆనించారో ఆ ధనస్సు కింద ఒక కప్ప ఉన్నది. ఆ కప్ప తల మీద ఈ ధనస్సు పెట్టారు. చూసుకోలే, అది విలవిల విలవిల్లాడిపోతున్నది. స్నానం అంతా అయిన తర్వాత, అంతా అనుష్ఠానమై బయటకు వచ్చిన తర్వాత ఆ ధనస్సు తీస్తుంటే ధనస్సు కింద కప్ప అల్లాడిపోవటం చూశారు. వెంటనే ఆ కప్పని చేతిలోకి తీసుకొని దాన్ని తల మీద చేయబెట్టి రామచంద్రమూర్తి అన్నట్టు, ఏమే నేను ఇక్కడ ధనస్సు పెడుతున్నప్పుడు ఏమయ్యా రామా నేను ఇక్కడ ఉన్నాను ఆయన, నువ్వు పక్కన పెట్టు అని చెప్పొచ్చు కదా అని అడిగారట రాముల వారు. కప్ప నవ్వి, జగత్ప్రభో, వేరెవ్వరి వల్లైనా ప్రమాదం కలిగితే రామా రక్షించు అంటే అర్థం ఉంది, కానీ రాముడి వల్లే ప్రమాదం కలిగితే లోకంలో రక్షించేవాడెవరు అని ఏడ్చింది కప్ప. త్యాగయ్య గారు ఆ వృత్తాంతం చెప్పి, రామా నేనేదో రామాయణం రచిస్తాను, నాకు కొంచెం అనుగ్రహించవయ్యా అంటే నీ అంతటి దయామయుడు వాల్మీకి రచించిన తర్వాత మళ్ళా నువ్వెందుకు రాయటం అని అడిగితే ఇక నాకేదయ్యా దిక్కు. ఏ పనికో జన్మించి తీనను ఎంచవల దూరా. వాల్మీకాది మహర్షులు నిన్ను కీర్తిస్తే నా కోరిక ఎలా తీరుతుందయ్యా? ఎవరికి ఆకలేస్తే వాడన్నం తింటే వాడి కడుపు నిండుతుంది, కానీ పక్కవాడు తింటే వీడికి ఆనందం కలుగుతుందా? నీ అంతటి వాడు నా యందు దయ చూపితే కానీ నా జీవితం సాగదు అని చాలా ప్రార్థన చేత భగవంతుణ్ణి కరుణించాడు. అందుకనే స్తోత్రప్రియా స్తుతిమతి స్తుతి సంస్తుత వైభవాని భగవంతుణ్ణి స్తోత్రం చేయగా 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 ఈ స్తోత్ర మాహాత్మ్యం చేత పరమాత్మ యొక్క మనస్సు కరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే భగవన్నామాన్ని నిరంతరం చేస్తూ ఉండటం చేత ఎటువంటి మహాపాతకాలైనా నశించిపోతాయి అని పెద్దలు చెప్తారు. రామచంద్రమూర్తి కరుణించడానికి నిశ్చయించుకున్నాడు. రామచంద్రమూర్తి అంతటి వాడు నిశ్చయించుకుంటే కాదనే వాళ్ళు ఎవరు? అది ఒక మంచి ఆషాఢ శుద్ధ ఏకాదశి, అదే తొలైకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు సేనావస్థలో ఉంటారు. ఈ 4 నెలలని చాతుర్మాస్యం అంటారు. అటువంటి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు త్యాగయ్య గారు నిత్య నైమిత్తికాలన్నీ పూర్తి చేసి శ్రీరామ పంచాయతనాన్ని అర్చిస్తూ ఉంటే ఆ సమయంలో వారి చెవులకి ఒక మంచి భగవన్నామం వినపడ్డది. మంచి భగవన్నామం, చెడ్డ భగవన్నామం ఏమన్నా ఉంటుందా అండి అన్నారు. భగవన్నామమే మంచిది కాబట్టి మంచి మనస్సుతో వినేటువంటి వాడికి అది మంచిగా అనిపిస్తుంది, లేకపోతే ఏమిటి గోల అనవసరంగా ప్రొద్దునపూట అనేటువంటి అభిప్రాయం. ఎవరికైనా మనస్సు మీద కామ్యకర్మాదులు నిర్ధారింపబడి ఉంటాయి. భగవన్నామం క్రమేణా దగ్గర అవుతున్నది. ఎవరు వస్తున్నారు అంటే ఏ భావాన్ని త్యాగయ్య అనుభవించడానికి రామచంద్రమూర్తిని ప్రార్థించారో ఆ భావాన్ని ఇచ్చేయవలసిందిగా రామచంద్రమూర్తి ఒక మహాస్వామిని ఆదేశించారు. వారి పేరే రామకృష్ణానంద యతి అని ఒక సన్యాసి. ఆ మహాత్ముడు భగవన్నామం చేస్తూ త్యాగయ్య గారి ఇల్లు వెతుక్కుంటూ వస్తున్నట్టండి. అది మనం చేస్తున్నటువంటి జపతప అనుష్ఠానాలు పండితే గురువులు మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనల్ని ఉద్ధరిస్తారు అని చెప్తారు పెద్దలు. ఏమంటున్నారా వచ్చేవారు? ఏకి ముదం దేహి శ్రీకృష్ణ కృష్ణ, ఏకి ముదం దేహి శ్రీకృష్ణ కృష్ణ, మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ, ఏకి ముదం దేహి మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ, భవ్య నటనం కురు శ్రీకృష్ణ కృష్ణ, బలభద్ర సమేత శ్రీ కృష్ణ కృష్ణ, ధావ ధవ మాధవ శ్రీ కృష్ణ కృష్ణ, నవ్య నవనీత చోర శ్రీ కృష్ణ కృష్ణ, ధావ ధవ నవ్య నవ్య నాటక శ్రీ కృష్ణ కృష్ణ, నారాయణ తీర్థార్చిత శ్రీ కృష్ణ కృష్ణ, ఏకి ముదం దేహి శ్రీ కృష్ణ కృష్ణ, మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. అలా భగవన్నామం చేస్తూ రామకృష్ణానందయతి త్యాగరాజస్వామి వారి గృహప్రవేశం చేస్తారు. గబగబా ఎదురు వెళ్ళి ఆ వచ్చినటువంటి యతీశ్వరులకి సభక్తికంగా నమస్కరించి నకర్మణాన ప్రజయాధనే నత్యాగే నైకే అమృతత్వ మానసు ఈ శ్లోకంతో యతి నమస్కారం చేస్తారు. ఆ శ్లోకంతో నమస్కరించి స్వామివారిని ఇంట్లోకి తీసుకొచ్చి అర్ఘ్యపాద్యాది విధులు గౌరవించి ఆ పూట భిక్షావందనం కూడా చేయించి భిక్ష అంతా అయిన తర్వాత గృహస్థు నమస్కరిస్తారు. ఆ నమస్కారం తీసుకొని రామకృష్ణానందయతి అలా తలెత్తారట. అయ్యగారి ముఖంలో ఏవో నీలి నీడలు కనపడ్డాయి. ముఖేహ మతేహ దర్పణం అని మనస్సులో ఉన్నది ముఖంలో కనపడిపోతుంది. నువ్వు ఎంత దాచాలని ప్రయత్నం చేసినా ఆ ముఖం దాన్ని దాచనివ్వదు. ఈయన మనస్సులో ఉన్నటువంటి ఏదో దుఃఖం ముఖంలో కనపడేటప్పటికల్లా ఏం త్యాగయ్యా, జీవితం ఎలా సాగుతున్నది అని అడిగారట స్వామివారు. ఎండావానకు మళ్ళీ సాగుతున్నదండి అని చెప్పారట. అదేమిటి అన్నారట. దేనికి లోపం లేకుండా భగవంతుడు చేసినప్పటికీ మానవ జీవితం తరించడానికి ఏదైతే ముఖ్యమైనటువంటి సాధనమో ఆ భక్తి ఇంకా నాకు పూర్తిగా అలవడలేదండి.
భక్తపరాధీనుడైనటువంటి భగవంతుణ్ణి ఆశువుగా కీర్తించేటువంటి అదృష్టవంతుణ్ణి కాలేకపోయినాను నేను. మనస్సులో నిర్మలమైనటువంటి సాత్విక స్వభావ లక్షణాలు నన్ను ఇంకా ఉద్ధరింపు మార్గంలోకి తీసుకెళ్ళటం లేదు అని దుఃఖపడ్డారు. 5 అంశాలతో జన్మించినటువంటి ఆ మహానుభావుడే నాకింకా దృఢమైనటువంటి భక్తి కలగలేదు అని దుఃఖపడితే ఈ లోకంలో నేను భక్తుణ్ణి అని చెప్పుకొని తిరగటం ఎంత దుర్మార్గమైనటువంటి విషయము. భక్తి కలిగినటువంటి వాడు దాన్ని వ్యక్తీకరించడు, కలగనటువంటి వాడు బోర్డులు పెట్టుకొని ప్రచారం చేస్తుంటాడు. స్వస్వరూపానుసంధానం భక్తిరిత్ సవిధీయతే అని శాస్త్రం. భక్తి మనం అనుకుంటే పొందేటువంటి వస్తువు కాదు అని చెప్పింది శ్రీమద్ భాగవతం. ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము మన తెలివితేటల వల్ల సంపాదించవచ్చు. ఐదవది భక్తి పురుషార్థం. ఈ భక్తి పురుషార్థం మన తెలివితేటల వల్ల పొందేది కాదు, భగవంతుడు మనకి ఇవ్వాలి అనుకుంటే మనం పొందగలుగుతాము. అందుకనే భగవంతుడిని ఎప్పుడూ కూడా స్వామి నాకంత భక్తి భిక్షగా పడి, నాకంత భక్తి భిక్షం వేయి, ఆ భిక్ష ఆయన ఇవ్వాలట. అందుకని నాకు ఆ స్థితి కలగలేదు స్వామి, రామచంద్రమూర్తికి నేను దగ్గరవ్వలేకపోతున్నాను. రాముడికి దగ్గర కాకుండా, రాముణ్ణి చూడకుండా, రాముడి గురించి కీర్తించకుండా ఈ నరం లేని నాలుక నాలుగు దోవలు పడి నాశనం అయిపోతున్నది. అందుకని నాకు చాలా దుఃఖంగా ఉంది. పెద్దలు నా దుఃఖాన్ని గమనించి నన్ను ఉద్ధరించేందుకు మా ఇంటికి వచ్చారు, నాకైనా దోవ చూపండి అని వేడుకున్నారు. అయ్యగారి మనస్సులో ఉన్నటువంటి అలౌకిక ఆనందాన్ని పొందాలి అనేటువంటి భావనకి సంతోషించారు యతులు. అందుకే యతీశ్వరులను ఎప్పుడు మనం దర్శించినా జ్ఞానం కోసమే అర్థించాలి అని చెప్పారు. వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి ఇంకా మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు, మా అమ్మాయికి అల్లుడు దొరకలేదు, నాకు ఇంకా ఇబ్బందులు, ఇవన్నీ వాళ్ళ ముందు ఏడ్చేందుకు అంత దూరం పోవక్కర్లా, రోజు మన పక్క వాళ్ళ ముందు ఏడవచ్చు. యతులని ఆశ్రయించాము అంటే యతుల ద్వారా జ్ఞానాన్ని అర్థించమని పెద్దలు చెప్తారు. అందుకనే ఈయన కూడా కేవల జ్ఞానాన్ని అర్థించారు. రామకృష్ణానంద ఇది చాలా సంతోషించారు. త్యాగయ్య, రాముడి దయ కలగలేదంటున్నావు కదా, అసలు కలిగేందుకు ఏమన్నా నువ్వు ప్రయత్నం చేశావా అని అడిగారు. అది గురువుల విశేషం. మనం ఎంత చేశాం, ఎంత చెయ్యాలి, ఎంత చేస్తున్నాం, చేస్తున్నది ఎంత దోవలో ఉన్నది, దోవలో ఉన్నదంతా చేతికి వస్తున్నదా, ఇది చూస్తారు గురువులు. నువ్వు ఎంత ప్రయత్నం చేశావు అని అడిగారు. స్వామి, భగవంతుడి అనుగ్రహంతో నా బుద్ధికి తోచినంత ప్రయత్నం చేశాను అన్నారు. ఏదైనా కూడా భగవంతుడు ఇస్తేనే దొరుకుతుంది. నాహంకర్త హరికర్త కర్త భోక్త జనార్దన. పరమాత్మే అన్నిటికీ ఆధారము. అన్నిటికీ ఆధారమయ్యున్న పరమాత్మే అన్నిటికీ సాక్షీభూతంగానే ఉన్నాడు. దేన్ని ఆయన అంటించుకోవట్లేదు, దేంతోనూ ఆయన అంటబడటం లేదు. కాబట్టి నా బుద్ధికి తోచినంత ప్రయత్నం చేశాను అన్నారు. ఎంత చేశావో చెప్పు, చేయాల్సిందెంతో నేను చెప్తా అన్నారు. అందుకే గురువులు ఉండాలి. ఇక్కడ అయ్యగారు ఉపాసన అంతా కూడా నాదాత్మకంగానే నిరూపించారు. త్యాగయ్య గారి దృష్టిలో రాముడంటే ఒక దశరథ కుమారుడని, సీతమ్మ వారి భర్తని, కౌసల్య బిడ్డని అభిప్రాయం లేదు వారికి. రాముడు అంటే నాదము పోతబోస్తేనే రామచంద్రమూర్తి. రాముడే నాదము, నాదమే రాముడు, ఇంకా రెండు లేరు.
ఆ రామ ఉపాసన అంటే అయ్యగారి దృష్టిలో నాద ఉపాసన, నాద ఉపాసన అంటే రామ ఉపాసన. తాను చేస్తున్న ఉపాసన అడిగారు స్వామివారు. దేనికోసం ప్రార్థించారు? రామచంద్రమూర్తిని ఆసువుగా కీర్తించేటువంటి కవితా శక్తి కోసం ప్రార్థించారు. అది ఎంతవరకు చేశారు? ఆ చేసినటువంటి సాధన వచ్చినటువంటి రామకృష్ణానంద యతికి ఒక కీర్తనలోనే చెప్పుకున్నారు త్యాగయ్య గారు. ఈ రాగం జగన్మోహిని, జగన్మోహిని రాగంలో జగదేక సౌందర్య వినిర్జిత నవమన్మథ విగ్రహుడైనటువంటి రామచంద్రమూర్తిని నాద మార్గంలో ఎలా ఉపాసించాలి చూడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయం చేత భగవంతుని ఆశ్రయిస్తారు. ప్రవహించే నీటికి వంకర ఉండదు, ఏటికి వంకర ఉండవచ్చు, చెరుకుకి వంకర ఉండవచ్చు, తీపికి వంకర ఉండదు. ఆయా జీవుల యొక్క పూర్వజన్మ సంస్కారం చేత ఒకడికి శివుడి మీద, ఒకడికి విష్ణువు మీద, ఒకడికి అమ్మవారి మీద, ఒకడికి గణపతి మీద, ఒకడికి కుమారస్వామి మీద అచంచలమైనటువంటి విశ్వాసం కలుగుతుంది. కలిగింది కదా అని చెప్పి ఇంతమంది ఉన్నారా? ఏకో దేవ సనాతన. బ్రహ్మ విద్య బ్రహ్మస్వరూపం ఒక్కటే. మరి ఎందుకండి ఇన్ని రకాలుగా వచ్చారు అంటే మన కళ్ళకున్నటువంటి శక్తిని గమనించినటువంటి భగవంతుడు ఆ కంటి శక్తికి ఎంత అవసరమో అంతలోనే వచ్చాడు. అది వాడి దయగాని మన తెలివితేటలు కావు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు కొలుతురు మిము వైష్ణవులు కూరిమితో విష్ణుడని పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు తలతురు మిము శైవులు తగిన భక్తులును శివుడను.